హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి చేసుకుందామండి. దానికి కావాల్సిన మామిడికాయ, కొబ్బరికాయ, ఎల్లుల్లిపాయలు, తాలింపులు, ఎండుమిరగాయ, సాల్ట్, పచ్చిమిరకాయ, కొత్తిమీర, కరివేపాకు. మామిడికాయ తురుము చేసుకుందాం ఇలాగా. ఈ పచ్చడికి ఒక్క పచ్చిమిరకాయలు ఆయిల్లో ఫ్రై చేయాలండి. ఆయిల్ వేడైనాక పచ్చిమిర్చి వేసుకున్నాం సరిపడన్ని కారానికి. అప్పుడు జీలకర్ర, పచ్చి జీలకర్ర వేసుకోవాలి. మనం వేపు పెట్టుకున్న పచ్చిమిరకాయలు కూడా వేసుకోవాలి. ఈ పచ్చడి మిక్సీలో కన్నా ఇలా రుబ్బుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చిమిర్చి మెత్తగా అయినాయి కదా, కొంచెం సాల్ట్ కూడా వేసాను. ఇప్పుడు ఎల్లుల్లిపాయి ఒకసారి కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. అప్పుడు మామిడికాయ తురుము వేసుకున్నాను. తురుమ అక్కర్లేదు, లేకపోతే ముక్కలైనా చేసుకోవచ్చండి. తురుము అయితే త్వరగా మెత్తగా అవుతుందని నేను అలా తురుమాను. ఇప్పుడు కొబ్బరి కూడా వేసుకోవాలండి. మొత్తం మామిడికాయ, కొబ్బరి కూడా, పచ్చిమిర్చి కూడా బాగా మిక్స్ అవ్వాలి. సాల్ట్ కూడా సరిపోలేదని మళ్ళీ వేసానండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఆయిల్ వేడైనాక తాలింపులు వేసుకున్నాము. తర్వాత ఎల్లుల్లిపాయ, ఎండుమిరగాయ, కరివేపాకు, చిన్న పసుపు. ఇప్పుడు రుబ్బు పెట్టుకున్న మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి తాలింపులో అటు ఇటు మొత్తం కలిసే వరకు సిమ్లో పెట్టుకుంటే సరిపోద్దండి. ఓకే అండి మరి.